జగ్గంపేట ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి దాతల సహకారంతో పేదలకు ఉచితంగా భోజనం అందిస్తున్నారు. ఈ సోమవారం గండేపల్లి మండలం ఉప్పలపాడు గ్రామ మాజీ సర్పంచ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అడబాల కుందరాజు జ్ఞాపకార్థం వారి కుమారుడు ఉప్పలపాడు గ్రామ సర్పంచ్ అడబాల రామాంజనేయులు ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్లో పేదలకు ఉచిత భోజనం అందించారు. ఈ సందర్భంగా గండేపల్లి మండల టీడీపీ అధ్యక్షులు పోతుల మోహనరావు మాట్లాడుతూ, గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకే భోజనం అందిస్తుంటే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో జగన్ రెడ్డి అన్న క్యాంటీన్లు రద్దు చేస్తే రెండు సంవత్సరాలుగా జ్యోతుల నెహ్రూ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదలకు ఉచితంగా భోజనం అందిస్తున్నారని, ఈ వారం అడబాల కుందరాజు జ్ఞాపకార్థం వారి కుమారుడు అడబాల రామాంజనేయులు ఈ అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, అడబాల భాస్కరరావు, సేవా నరసింహమూర్తి, బొల్లం రెడ్డి రామకృష్ణ, వేములకొండ జోగారావు, పైలా వెంకన్న, నకిరెడ్డి సూర్యావతి, ఎండి కాజా, నాగిరెడ్డి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు చెప్పలేదు కదా.
ఓకే, రావులమ్మ రామ. అయిపోతాయి అయిపోతాయి. రెండే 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 పురుగులు రెండే.
పట్టుకో, గట్టి పట్టుకో.
ఈరోజు జగ్గంపేట గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద అన్నా క్యాంటీన్, ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ ప్రారంభించి జ్యోతుల నెహ్రూ గారు, మా ఎమ్మెల్యే గారు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు సుమారు రెండు సంవత్సరాల నుంచి, మరి గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం పెట్టాలన్న సంకల్పంతో ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లో రాష్ట్ర వ్యాప్తంగా పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ పేదవాడి దగ్గర నోటి దగ్గర కూడిని మరి కూడు మరి కూడు కడుపు కొట్టినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మా నెహ్రూ గారు, జ్యోతుల నెహ్రూ గారు ఏది ఏమైనా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, మళ్ళీ అన్నా క్యాంటీన్లు గ్యారెంటీగా పెడతామని ముందే భావించి రెండు సుమారు రెండు సంవత్సరాల నుంచి మరి జగ్గంపేట ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఈ రోజు కూడా ప్రతి సోమవారం మరి అన్నా క్యాంటీన్ జగ్గంపేట ఎన్టీఆర్ క్యాంటీన్ దగ్గర పెడుతున్నాం. ఈ రోజు ఉప్పలపాడు గ్రామ కాపులస్తులు స్వర్గీయ మరి అడబాల కుందరాజు గారి కుమారుడు, మరి కుందరాజు గారు అంటే ఒక బ్రాండ్, ఒక కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి అడబాల కుందరాజు గారు. మరి వారి కుమారుడు మరి ప్రస్తుత గ్రామ సర్పంచ్ అడబాల ఆంజనేయులు గారు వారి నాన్నగారి జ్ఞాపకార్థం ఈరోజు అన్న మరి అన్న ఎన్టీఆర్ మరి బొమ్మ దగ్గర అన్న ప్రతి మరి సోమవారం నాడు అన్న క్యాంటీన్ పెడతా ఉన్నారు. వారికి, వారి కుటుంబానికి, వారి నాన్నగారికి ఆత్మశాంతి చేకూరాలని, ఆంజనేయులు గారు కూడా వారి కుటుంబం వారందరూ కూడా సుఖ జీవితాలు ఉండాలని భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
Please do like, share, subscribe.